Hi hello welcome to our channel. నేను మిశ్రీ. ఈరోజు మనం చెప్పుకోబోయే కథ ఇష్టమైన సఖుడా పార్ట్ వన్ ట్వంటీ ఫోర్. ఇక ఆలస్యం చేయకుండా కథలోకి వెళ్ళిపోదాం. అమ్ము, ఇవాళ ధరణి లంచ్కి పిలిచింది, వస్తున్నావా? ఫోన్లోనే అడిగింది శృతి. లేదు, నువ్వెళ్ళు అన్నది అమృత. అదేంటి, నిన్ను కూడా పిలిచాను కదా అన్నది. పిలిచింది కానీ నాకు కొంచెం ఒంట్లో బాలేదు, రావట్లేదు అంది అమృత. అవునా, ఏమైంది? ఏం లేదులే, కొంచెం నీరసంగా ఉంది అంతే సమాధానం ఇచ్చింది అమృత. ఆఫీస్కి వెళ్ళడానికి రెడీ అవుతున్న కమల్ అమృత శృతి సంభాషణ వింటూనే ఉన్నాడు. శృతి ఏం మాట్లాడిందో వినిపించకపోయినా అమృత సమాధానాన్ని బట్టి అతనికి విషయం ఏంటో అర్థమవుతోంది. ఓహో, రాత్రి వల్ల వచ్చిన నలత? శృతి అల్లరిగా అడిగింది. మొదట శృతి ఏమడిగిందో అర్థం కాకపోయినా మళ్ళీ మెల్లిగా ఆ మాటలకు అర్థం తెలిసి అమృత ముఖం ఎర్రబడింది. నోరు మూసుకోవే, నువ్వెళ్ళు, నేను కట్ చేస్తున్నా అన్నది అమృత చిరుకోపంగా. ఏయ్ అమ్మో ఆగు, నవ్వుతూ గట్టిగా పిలిచింది శృతి. ఏంటి, నువ్వు ఎలాగూ రావు, శరణ్యనైనా పంపించు అన్నది శృతి. చెల్లిని పంపిస్తే తనకి ఒంట్లో బాగోలేదనేది అబద్ధమని తెలుస్తుంది. అందుకే అమృత పంపించాలి అని అనుకోలేదు. లేదులే, తను రాదులే, నువ్వు వెళ్ళిరా. అమృత శృతి మాటలు వినకుండానే కాల్ కట్ చేసింది. కమల్ పూర్తిగా తయారైపోయి ఆమె వద్దకొచ్చాడు. టిఫిన్ పెట్టినా? అమృత అడిగింది. తింటానులే గాని అంటూ ఆమె పక్కన కూర్చుని వెళ్ళొచ్చు కదా అన్నాడు కమల్. ఊహుం, నాకు వెళ్ళాలి అని లేదు అని ఆమె చెప్పడంతో అతను మాట్లాడలేదిక. ఆమె చేతిని మెల్లిగా అందుకుని చేతి వెనక భాగాన ముద్దు పెట్టుకున్నాడు కమల్. ఉలిక్కిపడ్డట్టు చూసింది అమృత. ఈవినింగ్ ఎక్కడికైనా వెళ్దామా అని అడిగాడు మృదువుగా. వెళ్దాం. నా కోసం శారీ కట్టుకుంటావా? కమల్ అనగానే అతని వైపు ఒక్కింత ఆశ్చర్యంగా చూసింది. కమల్ కళ్ళెగరేయడంతో వెంటనే తలదించి అలాగే అన్నట్టు తల ఊపింది అమృత. సరే వెళ్ళొస్తాను, నేను వచ్చేసరికి రెడీ అయి ఉండు అంటూ ఆమెను హత్తుకుని చెంప మీద ముద్దు ఇచ్చి పైకి లేచాడు కమల్. అతను బయటికి నడిచిన చెంప మీద చేయి పెట్టుకుని అలాగే కూర్చుంది అమృత. కాసేపటికి ఆమె కూడా బయటకొచ్చింది. అమృత దించిన తల ఎత్తకుండా అతనికి టిఫిన్ వడ్డించడం చూసి కమల్ నవ్వుకున్నాడు. బావా, శరణ్య పిలుపుకి ఏంటి అన్నట్టు చూశాడు. నేను రెండు మూడు రోజుల్లో వెళ్ళిపోవాలి, నాకు నెక్స్ట్ మంత్ ఎగ్జామ్స్ స్టార్ట్ అవుతాయి, ఏదో పెద్ద కష్టం వచ్చినట్టు చెప్పింది శరణ్య. శరణ్య వెళ్ళిపోతానగానే చెల్లి వైపు చూసింది అమృత, అసలేమాత్రం ఇష్టం లేనట్టుగా. కమల్ కూడా వెళుతుగా ఫీల్ అయ్యాడు. అమృతని అలా ఒంటరిగా వదిలేసి వెళ్ళడం ఏమాత్రం ఇష్టం లేదు అతనికి కూడా. చెల్లి ఉంటే అమృత కాస్త రిలీఫ్ ఫీల్ అవుతుందని అతని ఉద్దేశ్యం. వెళ్ళాలా, తప్పదా అని అడిగాడు కమల్. అవునన్నట్టు పెదవి విరిచింది శరణ్య. ఓకే, రేపు ఫుల్గా షాపింగ్ చేద్దాం కమల్ మాటలతో కీచుగా అరిచి ఓ గెంతు గెంతింది. Thank you thank you so much బావా అంటూ హుషారుగా చెప్పింది ఆమె. అమృత నవ్వుతూ చూసింది. నువ్వు కూడా నీ చెల్లి గురించి కాస్త పట్టించుకో అన్నది శరణ్య తన అక్క వైపు చూస్తూ. కళ్ళు చిన్నవి చేసి చెల్లి వైపు వేలు చూపించింది అమృత. నాలుక బయటపెట్టి వెక్కిరించింది శరణ్య. ఇంతకు ముందులా అమృతను ఎలాగైనా హుషారుగా మార్చాలని ప్రయత్నం చేస్తున్నాడు కమల్. ఏయి ధరణి, అతను పిలుస్తున్న వెనక్కి చూడలేదు. అందరూ కింద ఉంటే మాత్రం వర్ష పైన లివింగ్ ఏరియాలో ఒక్కటే కూర్చుని ఉంది. కిందకి వెళ్ళిపోతున్న ధరణికి వర్ష కనిపించడంతో అటు వెళ్ళింది. వర్ష, రెడీ అవ్వకుండా ఇక్కడే కూర్చున్నావేంటి అని అడిగింది ధరణి. మహాలక్ష్మిలా కనబడుతున్న ధరణి వైపు ఒకసారి చూసి, ఏం లేదు ధరణి, ఊరికే కూర్చున్నాను వర్ష నవ్వు నటిస్తూ అంది. కుదరదు, నువ్వు వెళ్ళి రెడీ అయ్యిరా బలవంతంగా లేపి వర్షని గదిలోకి తీసుకెళ్ళింది. నా కోసం నువ్వు రెడీ అయి రావాల్సిందే ధరణి మరింత గట్టిగా చెప్పడంతో వర్ష విరక్తిగా నవ్వింది. నేనెందుకు ధరణి, దరిద్రం అవసరమా ఈ శుభకార్యంలో అంటున్న వర్ష మాటలకు ధరణి వెంటనే రియాక్ట్ అయింది. ఏం మాట్లాడుతున్నావు వర్ష, నువ్వు ఇప్పుడు ప్రెగ్నెంట్, అమ్మతనం పొందే అదృష్టం తక్కువ మందికే వస్తుంది, దరిద్రం అనుకోవద్దు. కాకపోతే నీకు పరిస్థితులు కలిసి రాలేదు అంతే, అన్నీ ఆలోచించకుండా రెడీ అయ్యిరా అని చెప్పి వర్ష చెంప తట్టి వెళ్ళిపోయింది ఈ ధరణి. వర్షముఖం చిన్నగా విప్పారింది ఆమె మాటలకి. అతి కొద్ది మంది బంధువుల సమక్షంలో గగన్ చేతుల మీద ధరణి మెడలో నల్లపూసలు పేర్చిన మంగళసూత్రం వేశాడు గగన్. అందరి నవ్వుల మధ్య సరదాగా గడిచిపోయింది ఆ ఫంక్షన్. ధరణి అయితే చెప్పలేనంత సంతోషంగా ఉంది. ఆమె చెంపల కింద రాసిన గంధం, ఆమె మెడలో నల్లపూసలు, ఆమె పాపిట్లో పెద్దగా కనబడుతున్న కుంకుమ ఆమె ముఖాన్ని సరికొత్త అందంగా కనిపించేలా చేస్తున్నాయి. శృతి కూడా రావడంతో ఇక మాటలాడుతూ తల్లితో ముచ్చట్లు పెడుతూ కూర్చుంది ధరణి. వర్ష ఫ్రీ అవుతుందని తల్లితోనే కూర్చోపెట్టింది ధరణి. నోటికి చెయ్యడ్డు పెట్టుకుని కష్టంగా నవ్వు ఆపుకుంటోంది శృతి మాటలకి ధరణి. పట్టపగలు భార్యకి సైట్ కొట్టడం మహాపాపం స్వీట్ ఆరగిస్తూ అన్నాడు రాజేష్. వెధవ సలహాలు ఇవ్వకుండా నువ్వు కానివ్వు అన్నాడు గగన్. ఆడవాళ్ళ ఫంక్షన్కి నన్నెందుకు పిలిచావురా నువ్వు అని రాజేష్ అడిగాడు. కంపెనీ కావాలిగా నాకు అంటూ భోజనానికి తీసుకెళ్ళిపోయాడు గగన్. భోజనాలు ముగిసాయి. వచ్చిన వారికి కానుకలు దండిగా ఇచ్చి పంపించింది మాలవిక. బంధువులందరూ వెళ్ళిపోగా కుటుంబ సభ్యులు మాత్రమే ఉండిపోయారు అక్కడ. గగన్కి ఏదో ఫోన్ కాల్ రావడంతో అతను అందరిలోంచి లేచి పక్కకు వెళ్ళిపోయాడు. మరో పది నిమిషాలకు అతను వెళ్ళిపోతుంటే వెనకే వెళ్ళిపోయింది ధరణి. బట్టలు మారుస్తున్న అతనే చూస్తూ ఎక్కడికి అని అడిగింది ధరణి. పనుంది, త్వరగా వచ్చేస్తాను అన్నాడు అతను హడావిడిగా. అతను ఎక్కడికి వెళ్తున్నాడో తెలియక వీక్ డేస్ కాబట్టి ఆఫీస్ వర్క్ అనుకుని భుజాలు కదిలించింది అతన్నే చూస్తూ ధరణి. అతను చేయి చాచడంతో దగ్గరగా వెళ్ళి ఒకవైపు నుంచి అతన్ని హత్తుకుంది. ఆమె ముక్కు మీద తుంపర్లుగా పడి ఉన్న కుంకుమని నెమ్మదిగా అతని బొటన వేలితో చూపుడు వేలితో అతను తుడిచేశాడు. రావడానికి లేట్ అవుతుంది అంటున్న తన వైపు కళ్ళు ఎత్తి చూసింది ధరణి.
వెయిట్ చేస్తుంటాను అన్నది నెమ్మదిగా అతని చేతి మీదకి చేతిని చేరుస్తూ. ఆమె గడ్డం పట్టి తల పైకెత్తగా ఆమె కనురెప్పలు రెపరెపలాడాయి. ఆమె ముక్కుకొన మీద ముద్దు పెట్టుకుని ఆమె నడుము చుట్టూ ఉన్న చేతిని బిగించి పైకి లాక్కున్నాడు గగన్. అతని అదరాలకు తన అదరాలు అందించడానికి అన్నట్టు కాళ్ళు పైకి ఎత్తింది ధరణి కాస్త. ఆమెను వదిలేసి అతను వెళ్ళిపోయాడు. గట్టిగా ఊపిరి వదిలి అప్రయత్నంగా అద్దంలో చూసుకుంది తన్ను తాను. కెంపులుగా మారిన చెంపలు చూసుకొని ఆమె కనులు వాలిపోయాయి. ఆమె కనులలో అత్యంత ఆనందం ఆ క్షణం. చెప్పు చరణ్, అతను తనకి ఎందుకు కాల్ చేశాడో అర్థం కాక ధరణి అయోమయంగా అడిగింది. సార్ కాల్ లిఫ్ట్ చేయట్లేదు madam, Prakash sir mobile not reachable వస్తుంది మేడం అన్నాడు చరణ్ కంగారుగా. మావయ్య ఇంట్లో లేరు, ఆయన బిజీగా ఉన్నారు. మీ సార్ ఆఫీస్కి రాలేదా? ధరణి అయోమయంగా అడిగింది. ఊహు రాలేదు మేడం, సార్ అసలు ఇవాళ ఆఫీస్కి రాలేదు అంటున్న చరణ్ మాటలకు ఆమె కనుబొమ్మలు ముడుచుకుపోయాయి. అతని ముందు ఏది బయటపడకుండా ఏదో పని పడి వెళ్ళారు, మరి ఏమైంది అసలు? ధరణి చరణ్ని అడిగింది. టెక్నికల్ ఇష్యూ మేడం, స్వామి రాలేదు, నెట్వర్క్ సరిగ్గా లేదు, సిస్టమ్స్ వర్క్ చేయట్లేదు చరణ్ కంగారు కంగారుగా చెప్పాడు. స్వామి లేకపోయినా మరొకరు ఎవరో ఉన్నారు కదా, అతని పేరేంటి? ధరణి గుర్తు చేసుకోవడానికి ప్రయత్నిస్తూనే అడిగింది. అతను రీసెంట్గా మానేశాడు మేడం. సార్ ఎక్కడున్నారో తెలిస్తే చెప్పండి మేడం, అర్జెంట్ వర్క్ అంతా ఆగిపోతుంది అని అన్నాడు చరణ్. ధరణి ఆలోచిస్తుండగా మీకు అటు టచ్ ఉంటే మీరు ఒకసారి చూస్తారా అని అడిగాడు చరణ్. ధరణి అదే డిపార్ట్మెంట్ కాబట్టి సరే నేను వస్తున్నాను అని చెప్పి కాల్ కట్ చేసింది. అప్పటికే నాలుగు గంటల సమయం అవుతుంది. గబగబా డ్రెస్ చేంజ్ చేసుకుని బయటకు వచ్చింది ధరణి. తన తల్లికి చెప్తే ఖచ్చితంగా తిడుతుంది, వెళ్ళనివ్వదు. వెంటనే మాలవిక దగ్గరికి వెళ్ళింది ధరణి. బావ రమ్మన్నాడత్తా, నేను శృతి వెళ్ళొస్తాం అబద్ధం చెప్పక తప్పలేదు ధరణికి. మాలవిక సరే అనడంతో సైలెంట్గా శృతిని తీసుకుని బయటికి వెళ్ళింది. డ్రైవర్ని హడావిడిగా పిలిపించి ఆఫీస్కి బయలుదేరింది ధరణి. తను ఎలాగూ సిస్టమ్ అడ్మినిస్ట్రేషన్ డిపార్ట్మెంట్ కాబట్టి తనకు తెలిసిన వర్క్ కావడంతో కాసేపట్లోనే సాల్వ్ చేసేసింది. Thank you thank you so much madam సంతోషంగా చెప్పాడు చరణ్. గగన్కి ఏ సమాధానం చెప్పాలో తెలియక చరణ్ సతమతమైపోతున్నాడు అప్పటికే. ధరణి ఇష్యూని సాల్వ్ చేయడంతో అతనికి చెప్పలేనంత హ్యాపీగా ఉంది. మేమంటే చిన్న చూపు మీకు కదా చరణ్, మరింత పెద్ద బ్రాంచ్కి టెక్నికల్ పర్సన్స్ ఇద్దరే అంటే కష్టం కదా అంది ధరణి సీరియస్గా. అదేం లేదు మేడం, ఇలాంటి ఇష్యూస్ వస్తే స్వామి చూసుకుంటాడు, ఈ మధ్య ఎప్పుడూ రాలేదు, రహీం అని మరొక అతను ఉండేవాడు అని నసిగాడు చరణ్. ధరణి ఇంకేం మాట్లాడలేదు. సరే నేను ఇంకొక అరగంట ఉంటాను, అవసరమైతే పిలువు అంటూ శృతిని వెంట పెట్టుకుని ఆఫీస్ మొత్తం చూపిస్తుంది ధరణి.
అదరగొట్టేశావు దరు అంటూ ధరణి బుగ్గలాగింది శృతి. చాలేవే నోరు మూసుకో అంటుండగా వర్ష నుంచి కాల్ వస్తే లిఫ్ట్ చేసింది ధరణి. చెప్పు వర్ష. శృతిని చూస్తుండమని పక్కకు వచ్చి మాట్లాడింది ధరణి. ధరణి, నువ్వు బయటికి వెళ్ళావని తెలిసింది, నీతో పాటు గగనున్నాడా అని అడిగింది వర్ష. లేడు, ఏమైంది? నాకు చిన్న హెల్ప్ కావాలి ధరణి. గగన్ లేడు కదా మళ్ళీ అడిగింది. లేడు, ఒకవేళ ఉంటే ఏమైంది చెప్పు, విషయం ఏంటి అని అడిగింది ధరణి. బిజీగా ఉన్నానా? లేదు, చాలా ఖాళీగా ఉన్నాను అంది. నాకు హాస్పిటల్ వరకు తోడు రావాలి ప్లీజ్. వర్ష మాటల్లో దీనత్వం చూసి ధరణి చలించిపోయింది. ఆమెకు అంతమంది కుటుంబం ఉన్నా తన సాయం అడగడం వర్ష పరిస్థితికి జాలి వేసింది ధరణికి. వస్తాను వర్ష, ఎక్కడికో అడ్రస్ షేర్ చేయి, ఇప్పుడే వస్తాను అంది ధరణి. హాస్పిటల్ పేరు చెప్పింది వర్ష. అక్కడికి రా ధరణి, నేను స్టార్ట్ అవుతున్నాను, నేను వచ్చేసరికి లేట్ అవుతుంది కదా, నువ్వు కాసేపు ఆగిరా అంది వర్ష. సరే గాని గైనిక్ డాక్టర్ని కాకుండా మల్టీ స్పెషలిస్ట్ హాస్పిటల్కి ఎందుకు వెళ్తున్నావు? ధరణి అయోమయంగా అడిగింది. నాకు అవన్నీ తెలియదు, నా ఫ్రెండ్కి ఫ్రెండ్ డాక్టర్ ఉంది అక్కడ, అక్కడ తను గైనిక్ డిపార్ట్మెంట్, అందుకే వెళ్తున్నాను. నీకెవరైనా మంచి డాక్టర్ తెలిస్తే సజెస్ట్ చేయి అంది వర్ష. లేదు లేదులే, నాకు ఇక్కడ ఎవరూ తెలియదుగా, అక్కడికే వెళ్దాంలే, నా ఫ్రెండ్ శృతి కూడా నాతో పాటే ఉంది అంది ధరణి నెమ్మదిగా. రేపైనా బయటపడాల్సిందే కదా ధరణి, ఇది దాచే విషయం కాదులే అని గట్టిగా నవ్వి రమ్మని చెప్పి కాల్ కట్ చేసింది వర్ష. వావ్, ఎంత బాగుందో తెలుసా ఆఫీస్, అక్కడికి వస్తూ చెప్పింది శృతి. మా బావ హ్యాండ్ ఓవర్ చేసుకున్న తర్వాత చాలా మార్చేశాడు గొప్పగా చెప్పింది ధరణి. అబ్బో అంటూ ధరణి బుగ్గలాగి ఇంకేం చేశాడు అల్లరిగా అడిగింది శృతి. నువ్వు నోరు మూసుకోవే, అయినా బుగ్గలాగుతావేంటి, చంపేస్తాను చంప మీద చేయి పెట్టుకుని సీరియస్గా చూసింది ధరణి. ఓహ్, మీ ఆయన మాత్రమే లాగాలా అంటున్న శృతికి చేతులెత్తి దండం పెట్టేసింది ధరణి. శృతి గట్టిగా నవ్వింది. ఇద్దరూ మాట్లాడుకుంటూ నవ్వుకుంటూ బయలుదేరారు అక్కడి నుంచి. అమ్మ కూడా వచ్చి ఉంటే బాగుండేది ధరణి మాట్లాడుతుండగానే కారు హాస్పిటల్ ముందు ఆగింది. అప్పటికే వర్ష హాస్పిటల్ ముందు వెయిట్ చేస్తుంది. వెంటనే కారు దిగి డ్రైవర్ని వెయిట్ చేయమని చెప్పి ఇద్దరు వర్ష దగ్గరికి వెళ్ళారు. బయట ఎందుకున్నా వర్ష, లోపల కూర్చోవచ్చు కదా ధరణి అడిగింది. It's okay, నేను ఇప్పుడే వచ్చాను అంటూ వారితో పాటు లోపలికి నడిచింది వర్ష. ముందే అపాయింట్మెంట్ తీసుకున్న కారణంగా పది నిమిషాల్లోనే డాక్టర్ కన్సల్టేషన్ ఉందని చెప్పారు. ముగ్గురు వెయిటింగ్ హాల్లోనే కూర్చున్నారు. ఫస్ట్ ఫ్లోర్లో గైనకాలజిస్ట్ ఉండటంతో ముగ్గురు అటువైపు నడిచారు.
శృతికి సూచాయిగా విషయం తెలిసినా ఏం మాట్లాడలేదు. ధరణి, మీరు ఇక్కడే కూర్చోండి, నేను చెకప్ చేయించుకుని వస్తాను అంటూ వర్ష లోపలికి వెళ్ళిపోయింది. మరో రెండు నిమిషాలకి వర్ష వచ్చింది. శృతి ఎక్కడా అని అడిగింది. వాచ్ రిపేర్ ఉంటే వెళ్ళింది, పక్కనే షాప్, త్వరగా అయితే కాల్ చేయమని చెప్పింది. డాక్టర్ ఏమన్నారు అని అడిగింది ధరణి. వివరాలన్నీ అడిగారు. స్కాన్ చేయాలట, వెయిట్ చేయమన్నారు. ఐదు నిమిషాలు అన్నది వర్ష. ఆ కారిడార్లోనే తన పక్కనే ఉన్న కుర్చీలో కూర్చొని కూర్చోబెట్టి బ్యాగ్లో ఉన్న వాటర్ బాటిల్ తీసి వర్షకిచ్చింది ధరణి. కాస్త తాగి కుర్చీలో వెనక్కి వాలి కూర్చుంది వర్ష. వర్ష కళ్ళల్లో నీటి తడి ధరణి చూసింది. వర్ష, ఏంటిది? ఆదిత్యతో ఇలా రావాలని అనుకున్నాను ధరణి. ఆ విషయం ముందు ఆదిత్యకి చెప్పి తన కళ్ళల్లో హ్యాపీనెస్ చూడాలని అనుకున్నాను. ఇలా అవుతుందని ఊహించలేదు. అతన్ని పట్టుకొని వేలాడలేకపోయాను ధరణి. అభిమానం అడ్డొచ్చింది. నా బిడ్డ చాలు అనుకుని వచ్చేశాను. వర్ష మాట్లాడుతుండగానే ఆమె చెంపల వెంట నీళ్లు జారిపోతున్నాయి. ధరణి మనసు బాధగా మారిపోయింది వర్షను అలా చూస్తుంటే. వర్ష, ఇది నీకు చెప్పొచ్చో లేదో తెలియదు నాకు, కానీ ఒకటి తెలిసింది, ఆదిత్య ఇదంతా కావాలని చేయలేదు. ధరణి మాటలకు విరక్తిగా చూసింది వర్ష. గగన్ చెప్పాడా నీకు? విరక్తితో నవ్వింది ధరణి. అవునన్నట్టు తల ఊపింది ధరణి. మరోసారి విరక్తిగా నిట్టూర్చి గగన్కి ఆదిత్య మీద ఉన్న ఇష్టంతో చెప్పి ఉంటాడు. వర్ష మాట్లాడుతుంటేనే లేదు వర్ష, తనకి హెల్త్ అప్సెట్ అయ్యి ధరణి చెప్తుండగానే ఆగమన్నట్టు అరచేయి చూపించింది వర్ష. ప్లీజ్ ధరణి, ఇంకేం మాట్లాడుకో. వర్ష ఆపింది. ఒకసారి నేను చెప్పేది విను, నీకే అర్థమవుతుంది. అసలు బావా? ధరణి మాట్లాడుతుండగానే డ్యూటీ నర్స్ పిలవడంతో వర్ష పైకి లేచింది. తర్వాత ఆ విషయం వర్షతో ఎలాగైనా మాట్లాడాలి అన్నట్టు అలాగే కూర్చుంది ధరణి. లోపల వరకు స్కాన్ జరుగుతుంటే అలాగే కారిడార్ చివరకు వచ్చేసింది ఆమె. రైలింగ్ పట్టుకుని అక్కడి నుంచి కింద ఉన్న వెయిటింగ్ హాల్లోకి చూసింది ధరణి. లోపలికి వస్తున్న గగన్ కనిపించగానే ఆమె కళ్ళు ఆశ్చర్యంతో వెడల్పోయాయి. ఉత్సాహంగా మారిపోయి గబగబా లిఫ్ట్ వైపుకి వెళ్ళింది. కానీ అతను మరో లిఫ్ట్ ద్వారా వెళ్ళి ఉంటాడని ఆమెకి కాసేపటికి అర్థమైంది. అతను అక్కడికే వస్తాడనుకుంది, కానీ అతను రాలేదు. స్కాన్ అయిపోయిన తర్వాత కాల్ చేయమని వర్షకి మెసేజ్ సెండ్ చేసి తను గగన్ని వెతుక్కుంటూ కిందకెళ్ళిపోయింది ధరణి. కథ కొనసాగుతోంది. కథ నచ్చితే లైక్ చేసి కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. మీ సపోర్ట్కి చాలా చాలా thanks.